మీ అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం, అధిక సంపద కలగజేయాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ప్రపంచంలోని అనేక దేశాలలో మూడు ముఖ్యమైన కార్యక్రమాలు నిర్వహించాలి. అప్పుడే ఆ దేశము పురోగతి సాధిస్తుంది, అభివృద్ధి చెందుతుంది. ఒకటి చట్టాలను ఏర్పరచడం. ఇవి ప్రజల నుండి ఎన్నుకోబడ్డ రాజకీయ నాయకులు చేసే ప్రక్రియ. రెండవది ఆ చట్టాలను సక్రమంగా అమలయ్యే విధంగా చూసుకోవడం ఉద్యోగ బృందం బాధ్యత. మూడోది ముఖ్యమైనది న్యాయ వ్యవస్థ. ఈ వ్యవస్థను సాధారణంగా ఇండిపెండెంట్గా ఉంచాలనే ప్రయత్నం జరుగుతున్నది, కానీ అది సరిగా అమలు చేయడం జరగడం లేదు. ఉద్యోగ బృందంలో ఒకటి పోలీసు వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం, రెండవది రెవెన్యూ డిపార్ట్మెంట్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం, మూడవది సరిహద్దుల రక్షణ కొరకు పదాతిదళం, అనగా సైన్యం జలమార్గాలను సరిహద్దును కాపాడుట కొరకు నేవీ సైన్యం. మూడోది ఆకాశమార్గాల సరిహద్దులను ఏర్పాటు చేసుకోవడం కొరకు కమ్యూనికేషన్, రవాణా సదుపాయం. ఇకపోతే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుట కొరకు సంరక్షణ కొరకు ఉచితంగా హాస్పిటల్లో ఏర్పాటు చేసుకోవడం, పోస్టల్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం, ప్రజలను ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి తీసుకుపోవడానికి ప్రయాణ సౌకర్యాలు నేర్పరచుకోవడం, అనగా బస్సులు, రైళ్లు, విమానాలు, హెలికాప్టర్లు మొదలగునవి. వీటన్నిటిని కూడా కార్యనిర్వాహక సంస్థలు నిర్వహిస్తాయి. వీటి మీద పెత్తనం ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటుంది. మూడో మూడోది న్యాయ వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థలో పోలీసుల ద్వారా చట్టానికి వ్యతిరేకంగా పనిచేయుచున్న వ్యక్తులను వివిధ రకాల శిక్షణలో వారు చేసిన నేరాల ప్రకారం క్రిమినల్ లేదా సివిల్ నేరాలనుగా ఎఫ్ఐఆర్ను ఫైల్ చేయడము, కోర్టు ద్వారా న్యాయమూర్తికి సమర్పించడం జరుగుతుంది. వారు ముద్దాయిలను విచారించి సాక్ష్యం ఉంటేనే నేరస్తులుగా పరిగణించి వివిధ రకాలుగా శిక్షలు విధిస్తారు. అందులో ప్రధానమైనది జైలు శిక్ష. ఇక ముఖ్యంగా తెలుపవలసింది ఏమంటే ప్రజలకు ఉద్యోగం కల్పించలేని దేశాలు అనేకం ఉన్నాయి. వారికి వేడినీళ్లకు తోడు చల్లటి నీళ్లు అన్నట్లుగా ప్రజలకు కొన్ని సంక్షేమ పథకాలు వారి సౌకర్యాల కొరకు కలుగజేస్తున్నాయి. దీనిలో విద్యావ్యవస్థ కూడా ఉన్నది. ఇవన్నీ కూడా నిరంతరంగా జరిగే ప్రక్రియ. వీటి కొరకు డబ్బులు కావాలి. ప్రభుత్వం దగ్గర ఎన్ని టన్నుల బంగారం ఉందో ఆ బంగారం విలువకు తగ్గట్టుగా డబ్బులను ప్రింట్ చేస్తారు, అనగా కరెన్సీని ప్రింట్ చేస్తారు, నాణాలను తయారు చేస్తారు.
On the layoff measures require tobacco
కరెన్సీలను తమ దగ్గర ఉన్న టన్నుల కొద్ది బంగారము విలువ కంటే ఎక్కువగా ముద్రించిన ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది. దీనివల్ల ప్రజా వ్యవస్థ చెదిరిపోతుంది, ఉద్యమాలు మొదలవుతాయి, అనేక అరాచకాలు మొదలవుతాయి, దోపిడీ దొంగల వ్యవస్థ మొదలవుతుంది, డబ్బు విలువ పడిపోతుంది. లేదా డబ్బు విలువ ఎక్కువైనా కూడా కష్టమే. అందుకే పన్నుల ద్వారా ఇతర మార్గాల ద్వారా ప్రభుత్వం తన రాబడిని పెంచుకుంటుంది.
తన రాబడిని పెంచుకోవాలంటే ప్రభుత్వం దగ్గర అనేక మార్గాలు ఉన్నాయి. అందులో కొన్ని సేవలు రూపకంగా ఉన్నాయి. అందుకు ఉదాహరణగా ప్రయాణ సౌకర్యాలు, తపాలా సౌకర్యాలు, విద్యా బోధన మొదలగునవి ఉన్నాయి. ఇవే మార్గాలు కాకుండా పాలసీగా వ్యవహారం నడపడం కూడా ప్రభుత్వ బాధ్యత. ఇచ్చట కొన్ని కఠినమైన నిజాలు నేను తెలుపక తప్పడం లేదు, ఎందుకంటే జాగ్రత్త కొరకు ఎవరినీ నొప్పించడానికి కాదు. ప్రభుత్వము త్రాగమని చెప్పదు, అనగా మత్తు పదార్థాలు సేవించమని చెప్పదు. కాని బ్రాందీ షాపులను విడివిడిగా ప్రజలకి అందుబాటులో ఉంచుతుంది. కిలోమీటర్ పరిధిలో పదికి తక్కువ లేకుండా మత్తు పదార్థాలు బ్రాందీ, విస్కీ, జిమ్ము, రన్ను మొదలగునవి ప్రజలకు అందుబాటులో ఉంచి అమ్ముతుంది లేదా అమ్మించడం జరుగుతుంది. దీని ద్వారా పనుల రూపకంగా ఆదాయాన్ని పెంచుకుంటుంది. ప్రైవేటు వ్యక్తులు ఇదే మద్యాన్ని ఇంట్లో తయారు చేసుకుని నాసిరకంగా ఏర్పాటు చేసుకుని అమ్మినచో కఠినంగా వ్యవహరిస్తూ వారిని జైల్లో పెడుతుంది. రెండోది, కొన్ని క్లబ్బులు ఏర్పాటు చేసి పేకాట, అందులో ఇతర కార్యక్రమాలు కూడా నడిపే విధంగా లైసెన్సులు ఇచ్చి నడిపిస్తూ ఉంటుంది. వీటి ద్వారా కూడా పన్నులు వసూలు చేస్తారు. కాని ప్రైవేటు వ్యక్తులు ఇండ్లలో పేకాట ఆడినచో వారిని పట్టుకుని శిక్షిస్తారు. అనగా దీని ఉద్దేశం ఏది నడిపినా అది ఎలాంటిదైనా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడవాలి. ప్రజలు నడపవచ్చు, కానీ అది ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉండాలి. ఇకపోతే ముఖ్యమైనది మరొకటి గుర్రపందాలు. వీటి ద్వారా కూడా డబ్బులను ప్రభుత్వం విపరీతంగా ఆదాయ వనరులను చేకూర్చుకుంటుంది. దాంట్లో జరిగేది అంతా కూడా పాలసీ ప్రకారమే నడుస్తుంది. దీంట్లో జాక్పాట్ కొట్టాలని టికెట్ కొన్న వాళ్ళందరూ అనుకుంటారు. సింగిల్ డిజిట్తోనూ డబుల్ డిజిట్తోనూ నెంబర్లు కలుస్తాయి, కానీ తక్కువ లాభం పొందుతారు. వీటికి పెద్దగా అడ్వర్టైజ్మెంట్ ఉండదు. గుర్రాన్ని పందాలలో గుర్రాన్ని నడిపించే వారిని జాకీ అంటారు. గుర్రం శక్తిని, జాకీ చాకచక్యాన్ని అంచనా వేసుకుని బెట్టింగ్ కడతారు. మరికొన్ని రాష్ట్రాలు లేదా దేశాలు లాటరీ నిర్వర్తించుతాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రజలు నడుపుతూ ఉంటారు. సామాన్య ప్రజలు ఆ టికెట్లని, లాటరీ టికెట్లని కొంటూ ఉంటారు. ఇది కూడా పాలసీ ప్రకారమే నడుస్తుంది. ఇక ముఖ్యమైనది మరొకటి వ్యవస్థ, ట్రేడింగ్ వ్యవస్థ. దీన్ని ఎన్ఎస్సి, బిఎస్సి, ఎంసీఎక్స్లో లిస్ట్ అయిన కంపెనీల ద్వారా ట్రేడింగ్ నడుస్తూ ఉంటుంది. దీనికి సూపర్వైజర్ అనగా పెద్ద సంస్థ వాళ్ళు, సేబి వాళ్లు నడిపిస్తూ ఉంటారు. దీనికి ప్రజలు డిమాట్ అకౌంటును ఏర్పాటు చేసుకోవాలి. ఇవి బ్రోకరే వారి సంస్థలో సబ్స్క్రైబ్ చేస్తే డీమాట్ అకౌంటు ఓపెన్ అవుతుంది. వీటి ద్వారా పెట్టుబడి పెట్టి షేర్ కొనడం, అమ్మడం చేస్తూ ఉంటారు ప్రజలు. అంతేకాదు, ఎఫ్ అండ్ ఓ ద్వారా షేర్లని అమ్మడము, కొనడము చేస్తూ ఉంటారు. ఇది అంతా కూడా ఒక జూదమే. కానీ ప్రజలకి అర్థం కాని ధోరణితో ఈ విధానం నడుస్తుంది. ఇది కంప్లీట్గా జూదమే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ ఎఫ్ అండ్ ఓ ద్వారా తొంభై ఐదు శాతం ప్రజలు తమ డబ్బును కోల్పోతారు.
మిగతా ఫైవ్ పర్సెంట్ వారి డబ్బులు సేఫ్గా ఉంటాయి, కానీ లాభపడరు. మరి ఈ డబ్బులు అన్నీ ఎటుపోతాయి? ఇవన్నీ కూడా ట్యాక్స్ రూపంగా సెబీకి చేరుతాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మరొకటి ఉన్నది ఇదేంటంటే బ్యాంకులు ప్రజలకు రుణాలను ఇస్తాయి, తక్కువ వడ్డీతో రుణాలను ఇస్తారు. కానీ వారి ఆర్థిక పరిస్థితుల వల్ల ఆలస్యం. ఎక్కువ డబ్బులు అనగా ఎక్కువ వడ్డీ వసూలు చేసి తమ ఆదాయాన్ని పెంచుకుంటారు. బ్యాంకులు ఇవి ఏ బ్యాంకు అయినా సరే పేర్లు వేరైనా అన్ని కూడా ప్రజలకి తక్కువ వడ్డీకి ఇస్తున్నామనే పేరుగాని వసూలు చేసేది మాత్రం ఎక్కువగానే. ఒకవేళ ప్రైవేట్ వ్యక్తులు ప్రజలకి వడ్డీ రూపకంగా డబ్బులు ఇచ్చినచో వారు ప్రభుత్వపు విధి విధానాలని అనుసరించి మాత్రమే చేయాలి. వారు కూడా ప్రభుత్వ బ్యాంకుల కంటే కూడా ఎక్కువగానే వడ్డీ వసూలు చేస్తారు. దీనిలో చాలామంది తమ అవసరాలు తీర్చుకుంటారే గాని అలా భ్రమ పడుతూనే ఎక్కువ మూల్యం చెల్లించుకుంటారు అనుకుంటారే గాని. ఎన్నికలలో రాజకీయ నాయకులు గెలవాలి అంటే ఒక్కొక్కరు యాభై లక్షల నుండి కోట్ల కొలది రూపాయలు ఖర్చు చేస్తేనే ఏదైనా ఫలితం ఉంటుంది. అందులో గెలవచ్చు, గెలవకపోవచ్చు కూడా. అయితే జాతీయ పార్టీ పండుకు నిధులు కావాలి. ఆ నిధులు ప్రజల నుండి తీసుకుంటారు. అనగా ఎవరైతే ఎక్కువగా పేరు పొందిన వ్యాపారస్తులు, ప్రముఖులు, ఇన్కమ్ టాక్స్ డిపార్ట్మెంట్కు ఎక్కువ పన్ను చెల్లించేవారు, సినీ యాక్టర్ల నుండి ఇతర వివిధ రంగాలను వివిధ రంగాలలో కోట్ల కొలది డబ్బు సంపాదించిన వారి నుండి చందాల రూపకంగా డబ్బులు లక్షలు కోట్ల కొలది రూపాయలు తీసుకుంటారు. ఇలా తెలుపుకుంటూ పోతే ఇంకా చాలా రకాలుగా వారికి డబ్బులు అందుతాయి. ప్రభుత్వము నడపాలంటే ప్రజా సంక్షేమ ఫలితాలు, సంక్షేమ ఫలాలు ప్రజలకి అందాలి. అందుకని వారు అనగా ప్రభుత్వము వివిధ రంగాల ద్వారా ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకుని పన్నుల రూపకంగా డబ్బులను సంపాదిస్తూ ఉంటుంది. పన్నుల ద్వారా కూడా వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం దొరుకుతుంది. మధ్య మధ్యలో దొరుకుతున్న దొంగచాటుగా తీసుకొచ్చే బంగారము, ఇతర వస్తువులు ద్వారా కూడా ప్రభుత్వము ఆదాయాన్ని పెంచుకుంటుంది. బ్యాంకులు, ఉద్యోగ బృందం ఖర్చులు పోను ప్రభుత్వానికి సంవత్సరానికి వేల లక్షల కోట్ల రూపాయలను ఆదాయం చేకూరుతుంది. వేల కోట్ల కొలది డబ్బులు ఇస్తూ ఉంటుంది. అలాగే గుర్రపందాలు కూడా ట్రేడింగ్ వ్యవస్థ ద్వారా కూడా వేల కోట్ల కొలది డబ్బు ప్రభుత్వానికి చేరుతుంది. ఎవరు కూడా ప్రజలు లాభపడరు, నడిపే వారే లాభపడుతుంటారు. అనగా ప్రభుత్వమే లాభపడుతూ ఉంటుంది. వారు కూడా వివిధ రకాల ఉద్యోగ బృందాన్ని, అసెంబ్లీని, పార్లమెంట్ని వారి సొంత ఖర్చులను ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు చట్టాన్ని ఏర్పరిచి న్యాయ వ్యవస్థను మరియు ఉద్యోగ వ్యవస్థను కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడితో ఈ ఎపిసోడ్ ముగిస్తున్నాను. సెలవు. మీ మానసిక తత్వవేత్త.